అయితే లోపల వెళ్ళి పెడతారా? లోపల
ఏ లోపల పెట్టలే.
లోపడేలు పెట్టడం ముద్దించుకోవడం అవన్నీ భయ్యా?
ముద్దిచ్చి ముద్దు పెట్టా లేదా అన్న? అమ్మలు గడవతున్నా లేదా?
నేను నేను మంత్రం చేసిన అంటున్నా కదా భయ్యా. నేను
అమ్మలకి మాత్రం వేసినావా? ఈడ అవుతుందానా?
నేనే నొస్తుంది అంటే మంత్రం చేసిన మీకు అట్లా అనిపిస్తుంది కావచ్చు.
కాదు, అట్లా అట్లా
మంత్రం కాదు, ఆమె చెప్పుతుంది.
అట్లా కాదు, మంత్రాలు చేసుడు అట్లా చేస్తారా?
ఏ మీరు గల సమయంలో తప్పైంది అంటున్నా కదా.
ఏం చేసిండు అన్న? ఏమేం చేసిండు?
కాదు భయ్యా, మా
చేసిన మంత్రం చేసి మళ్ళీ తప్పైంది.
ఏమేం చేసిండే అన్న?
అన్న ఏమేమి చేసినాడు చెప్పన్నా?
ఏమే ఏమేమన్నాడు? ఆ
ఆయన ఫస్ట్ వచ్చిందట, చెయ్యి ఇటు వస్తే చెయ్యి పెట్ట గుంజుకోపోయింది లోపలికి.
పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇద్దాం.
ఆ
తీసుకుపోగానే ఏం చేసిండు మళ్ళీ మళ్ళీ ఏం చేసిండు లోపలట కదా, చీర ఇటు
ఆ
పోలీస్ స్టేషన్ పంప, పోలీస్ స్టేషన్.
ముంగడ పెడతాట, ముంగడ పెట్టనిచ్చుడు లేదు.
ఆ ఆ
మొత్తం ఒక ఒక్కొక్క ఉసులు తీయమన్నాడట. ఫస్ట్ ఒకటి తీయమంటే ఒకటి తీసిందట, ఏమో చూస్తారని డాక్టర్లు చూసినా చెప్పేసి మళ్ళీ రెండు తీసాడు.
ఆ ఆ
ఇది ఇదనే మళ్ళీ మొత్తం ఇప్పేసిండు టోటల్ మొత్తం బ్లౌజ్ మొత్తం తీసేసిండు.
ఆ ఆ
తీసి మొత్తం ఆ చీర కూడా బయట తీసేసి రెండు ఇట్లా ఒత్తుడు ఇట్లా గట్టిగా ఒత్తి ఇలా మధ్యలో ఇట్లా ఒత్తి అట అట్లా ఒత్తుడు.
ఆ ఆ
మళ్ళీ నాలుకతోనే నాలుకతోనే మన ఏమంటారు దానికి రొమ్ముకు దానికి నా నాకాలన్నట్టు దానికి దాన్ని నాకు అట మళ్ళీ కిందికి
లేదు లేదు, ఇచ్చబెట్టలేదు. ఆ రూములు. అది వైద్యమా? అది వైద్యమా మామ? అట్లా పిసికి అది చేసి
మళ్ళీ ఎంటికలు
నేను
అది వైద్యమా?
కాక మళ్ళీ ఇడిను
నేను మంత్రం చేసిన అంటున్నా కదా.
మంత్రం ఎట్లా చేస్తారు?
ఇట్లా అంపి అంటే లోపల వెళ్ళి పెట్టుకున్నాడట.
ఏ అంటారు లేదు తప్పు అది అది అట్లా తప్పు కొత్త అవసరం లేదంట అంటా ఉండదు లెక్క అది మంత్రం చేసిన అంటున్నా కదా.
లోపల ఎంటికలు పెట్టి ఎంటిక ఎంటికలు బట్టి పిన్ను కూడా వెళ్ళిపోయిందట. పిన్ను కూడా వెళ్ళిపోయిందట ఎంటికలు ఇట్లా అంపి ఏళ్ళు పెట్టుకున్నాడు లోపల నుంచి.
ఏ నేను గలత్ గలత్ నేను అంటున్నా కదా, నువ్వు అట్లా అనుకుంటావు
అరే నేను ఇప్పుడు వినిపిస్తానా?
ఇప్పుడు నువ్వు చేసినావా లేదా?
అంత.
ఆ విషయం చేసి చేసినావా?
నేను చెప్తున్నా తప్పైంది అంటున్నా, తప్పైంది అంటున్నా, తప్పు చేసిన.
తప్పు తప్పు చేసినావా లేదా? చేసినావా లేదా? తప్పు చేసినావా లేదా?
ఆమెకు ఫోన్ చేయి. చేసినా లేదా చెప్పు.
నేను मैं बोल रहा हूँ तुम्हारे को गलती होगी बोल रहा हूँ मैं.
ఆమెకు ఫోన్ చేయి, ఫోన్ చేయి.
ఏదో తప్పైంది అంటున్నా కదా. ఎట్లా
మామ ఎట్లయితది? లేదు మామ, మీరు అవసరం లేదు, అవసరం ఏ లేదు, ప్లీజ్ ప్లీజ్.
తప్పైంది భయ్, అట్లా అనుకోకూడదు మీరు. గల్తీ హోగి.
మేము మేము దీన్ని మాత్రం ఇడిచబెట్టము, చెయ్యము, ఇడిచబెట్టము.
ఏ లేదు తప్పైంది అంటున్నా కదా. ఇగో తప్పైంది मैं बोल रहा गलती होगी.
ఇలాంటి మా వాళ్ళు కూడా వచ్చిర్రు, వాళ్ళు కూడా బయట చెప్పలేరు కావచ్చు.
చెప్పలేరు
ఏ లేదు తప్పైంది మీరు అట్లా అనుకోకూడదు.
ఆ అంతేనా?
అది కాదు మామ, లేడీస్ నువ్వు అట్లా
ఫోన్ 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 మాట్లాడు
లేదు లేదు తప్పైంది అంటున్నా కదా. గల్తీ హోగి బస్ मैं దమ్ ఖరాబ్ हो रहा मैं గల్తీ అయింది తప్పైంది.
ఆమె నా విధంగా చేసినావా లేదా? ఆమె
లేదు నేను తప్పైంది అంటున్నా కదా, నేనే అంటున్నా కదా తప్పైంది, బస్ క్షమించు అంటున్నా.
చేసినావు కాబట్టి తప్పైందా?
తప్పుకు శిక్ష అనేది ఒకటి ఉంటది, తప్పుకు శిక్ష అనేది ఒకటి ఉంటది.
నేను తప్పైంది అంటున్నా కదా, నేను క్షమిస్తున్నా కదా నేను తప్పని.
అన్న. ఐదు వందల పదహారు డబ్బులు ఇస్తున్నాడే మళ్ళీ.
మళ్ళా డబ్బులు తీసుకున్నాడు అట్లా చేసి ఐదు వందలు.
ఐదు వందల పదహారు. హలో హలో,
అవు మామ, అది కరెక్ట్ కాదు. ఐదు వందలు.
ఇగో అన్న, ఈ అన్నతో మాట్లాడు, ఈ అన్నతో, వేరే అన్నతోని
అమ్మా అట్లని కాదమ్మా, ఆయన నీ దగ్గర వేరే ప్రవర్తించిండా లేదా?
వేరే అన్నతో మాట్లాడు.